ఓ స్త్రీ, రేపు నీకు తెల్లవారదు. ఇదెలా జరిగింది? నా అస్త్రం నాశనమైపోయింది. నా ప్రయోగం విఫలమైపోయింది.
ప్రణామాలు మాత.
ఈ రెండో దేవత ఎవరు? ఎక్కడి నుండి ప్రత్యక్షమైంది?
ఓరి అసురాధమా, నీకింత ధైర్యం ఎక్కడిది? నీ మృత్యుదేవత నీ ముందు నిలబడింది. తన గురించి తెలుసుకోవడానికి బదులు నీ మూర్ఖత్వంతో తనపైనే దాడికి తెగబడతావా? మూర్ఖుడా!
దంతకుడి మరణం ఒక స్త్రీ చేతిలోన అది ఎంత మాత్రం జరగని పని.
ఓ అబలా, నువ్వు నా అస్త్రాన్ని నాశనం చేసి ఘోరమైన అపరాధం చేశావు. దానికి శిక్ష మరణదండనే.
దంతకుణ్ణి ఎదిరించడమే కాదు, తన ఆయుధంతో హింసిస్తోంది కూడా.
ఈ బాధని నేను భరించలేకపోతున్నాను.
అష్ట కష్టాలకి ఇది ఆరంభం మాత్రమే దంతకా.
నా నుదుటి నుండి నా దంతాన్ని విరక్కొడతావా?
ఇంతేనా? నీ అనుచరుడి దంతకుడి శక్తి ఇంత మాత్రమేనా? ఈ కొమ్ము దంతకుణ్ణి చూసేనా నువ్వింతగా మిడిసిపడుతున్నది?
దంతక, బాధపడ్డం కాదు, తనపై ఎదురుదాడి చెయ్యి. ఒక స్త్రీ చేతిలో ఓడిపోకూడదు దంతక, ఎప్పటికీ.
నేను ఈ స్త్రీని ఓడించడమే కాదు, తనని అంతం చేస్తాను, అంతం చేస్తాను. వదిలిపెట్టు. ఈ కత్తిని నా కొమ్మ నుండి తీసేయ్. భరించలేకపోతున్నాను.
దంతకా! దంతకా!
దంతకా!
ఈ దుష్టాత్మురాలు మా దంతకుణ్ణి అంతం చేసింది.
మీరేమీ ఆలోచించకండి అసుర సామ్రాట్. నేను ఈ స్త్రీ చేసిన నేరానికి తగిన శిక్షను విధిస్తాను. తననింక ప్రాణాలతో వదిలిపెట్టే సమస్య లేదు. మా మిత్రుడు దండకుడిని అంతం చేసి ఎక్కడికి పారిపోయా? ధైర్యం ఉంటే ముందుకురా. నన్ను చూస్తేనే గుండెలో దడ పుట్టిందా? ముందుకు వచ్చే ధైర్యం చాలట్లేదా? ఏమైపోయావు? నిన్నే, నీ కారణంగానే ఇంత దారుణం జరిగింది. నీకు మా అసుర సామ్రాట్టును వధించేంత శక్తి ఉందా? నిన్నిక ప్రాణాలతో వదిలిపెట్టను. నువ్వే ఆ కపాలమాలధారిని రప్పించావు. అందుకు తగిన శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉండు.
ఏయ్ దేవి, తన బారి నుండి నిన్నెవరూ రక్షించలేరు. ఇప్పుడు నువ్వు తప్పించుకోలేవు. నీ మరణం తథ్యం. ఎందుకంటే నీ మృత్యు రూపంలో బాహుబలుడు నీ ముందుకు వస్తున్నాడు. కాసుకో. తను నిన్ను ఓడించి నీ ప్రాణాలను తీస్తే గాని శాంతించే ప్రశ్నే లేదు, ప్రశ్నే లేదు.
ఈ రాక్షసుడు అరివీర భయంకరుడిలా ఉన్నాడు.
అవును సూర్యదేవ, నాకు అదే భయంగా ఉంది. కానీ మాతకి భయం ఉండదు. ఈ అసురులకు తెలియదు ఈ పరిస్థితుల వల్ల ఎలాంటి ఎలాంటి భీకర పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుందో.
లేదు, లేరు ఎవరిక్కడ. కానీ ఎవరు దూసుకొస్తున్నట్లుంది. దంతకుడి అంతానికి ప్రతీకారం తీర్చుకుంటాను. ప్రతీకారం తీర్చుకోవాల్సిందే.
ఏమైంది అసురుడా? నీ వేగాన్ని ఎందుకు తగ్గించుకున్నావు?
ఏం జరుగుతుంది? ఏమి అర్థం కావట్లేదు. ఇదంతా నా భూత కల్పననేనా? ఇప్పుడు నా చుట్టే తిరిగింది, హఠాత్తుగా మాయమైపోయారు ఎవరో. కానీ ఇప్పుడు ఎవరు లేరే. ఈ స్వరం ఎవరిది?
ఎవరి కోసం వెతుకుతున్నావు?
ప్రణామాలు మాత.
ఎవరి భయంకర స్త్రీమూర్తి? చూస్తుంటేనే గుండెల్లో దడపడుతోంది.
ఏం, ఎందుకు ఆగిపోయావు? ధైర్యం ఉంటే నాపై దాడి చెయ్యి.
బాహుబలి, ఇదే సరైన అవకాశం. ఇద్దరిని ఒక్కసారిగా అంతం చేసి చూపించు. ఒక్కసారిగా, ఏమాత్రం వెనకంజ వేయొద్దు. నువ్వింతకంటే శక్తి కలిగిన రాక్షసులను సంహరించిన వాడివి, భక్షించిన వాడివి. ముందుకు వెళ్ళు. బాహుబలి, ఎందుకింకా ఆలోచిస్తున్నావు? ముందడుగు వెయ్యి.
ఆకలి, ఇద్దరితో నా ఆకలి తీర్చుకుంటాను. కరకర నమిలి మింగేస్తాను. ప్రాణాంతకమైన గోలాస్త్రాన్ని బంతిలా పట్టుకుని ఎలా ఆడుకుంటుంది ఈ స్త్రీ?
అసంభవం.
బాహుబలిని ఎలా అడ్డుకుంది? ఇదంతా బహుశా తన మాయ కావచ్చు. బాహుబలికి ఏమాత్రం భయం లేదు. తనను వధించి తీరుతాడు, తనను వధించి తీరుతాడు.
ఇదేనా నీ గోళాస్త్రం? దీనితోనేనా నన్ను వధించాలనుకుంటున్నది? ఏం శక్తంతా క్షీణించిందా? ఇంతకీ ఏం జరిగిందో అర్థమయ్యిందా? చూడు, నీదనుకున్న శక్తి గోళం నా సొంతమయ్యింది. మీరు దేవతలకి చేసింది ఇదే కదా. వారి లోకాన్ని ఇలాగే లాక్కున్నారు కదా. చెప్పు, నీ అస్త్రాన్ని నేను లాక్కున్నాను. ఇప్పుడేమనిపిస్తుందో చెప్పు.
ఇదేమిటి బాహుబలి, ఏం చేస్తున్నావు? తాడాట ఆడడానికి ఇది సమయం కాదు. నీలోని సర్వశక్తుల్ని ప్రదర్శించాలిప్పుడు. తను గోళాస్త్రాన్ని వదిలిపెట్టని పక్షంలో లాక్కో, లాక్కో నీ అస్త్రాన్ని, లాక్కో.
ఓహో, నీకు నీ శక్తి గోళాస్త్రం కావాలా? అయితే ఎందుకు కష్టపడతావు? అక్కడే ఉండు, నేనే నీ దగ్గరికి వస్తాను.
తన వేగానికి నేను గుర్తుపట్టలేకపోతున్నాను. అసలు నాకు స్పష్టంగా కనిపించట్లేదు ఎందుకో. ఎక్కడ ఉంది తను?
అన్యాయం,
నా గుండెలు చిత్రమైపోతున్నాయి.
దారుణం! ఎందుకింత దారుణం చేస్తున్నావు దేవి? నువ్వు మా బాహుబలిని అంతం చేయలేవు, అంతం చేయలేవు. ఆగు దేవి, ఆగు! ఎందుకలా చేస్తున్నావు దేవి?
బాహుబలిని దండిస్తోంది మహాకాళి. ఏ భుజబలాన్ని ప్రయోగించి తను అమాయక అసుర స్త్రీలని, రాక్షసీ మణులని మెడలు వంచి భక్షించాడో ఆ బాహువుల్నే తన భుజాల నుండి పెకలించి వేస్తోంది మహాకాళి.
Jai
లేదు,
దుష్టుడా, పాపి, నీవు చేసిన అపరాధాలకు దారుణ మరణమే తగిన దండన.
లేదు, బాహుబలిని ఎవరు అంతం చెయ్యలేరు, ఎవరు అంతం చేయలేరు.
కాళికాదేవి.
దంతకుడు, బాహుబలి ఇద్దరూ అంతమైపోయారు. ఈ దేవత దృష్టి నాపైనే స్థిరంగా ఉంది.
మాతా, మాతా కాళి దంతకుడిని బాహుబలిని అంతం చేశారు కదా. మహాకాళి శక్తిని కల్లారా చూశాడు గనక ఏకాక్షుడికి బుద్ధి వచ్చే ఉంటుంది. తను వెంటనే మాత ముందర మోకరిల్లి కాళికాదేవిని క్షమించమని వేడుకుని ఉంటాడు. తనకి ప్రాణభిక్ష పెట్టమని వేడుకుని ఉంటాడు కదా మాత.
లేదు గణేశ, ఆ తరువాత ఏకాక్షుడికి చిన్నమస్తాదేవికి అతి భయంకరమైన యుద్ధం ఆరంభమయ్యింది.
అపార శక్తి స్వరూపమే స్త్రీ. సృష్టిలో అన్నిటికీ మూలం ఆమె. అటువంటి స్త్రీని అవమానించేవారు తగిన శిక్ష అనుభవించక తప్పదు.